pawankalyan అభిమానులు ఆసక్తిగా వేచి చూస్తున్న సినిమా హరిహర వీరమల్లు. సోషల్ మీడియాలో గత కొన్ని రోజులుగా ఈ మూవీ గురించే చర్చలు జరుగుతున్నాయి. ఎప్పుడు రిలీజ్ అవుతుంది, షూటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, పవన్ తిరిగి ఎప్పుడు సెట్స్లో అడుగు పెడతారు, ప్రీ ప్రొడక్షన్ ఎక్కడి వరకు వచ్చింది, అసలు చెప్పిన సమయానికి విడుదల చేస్తారా లేదా అనేది ఇక అనేక విషయాల మీద డిస్కషన్స్ జరుగుతూనే ఉన్నాయి. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ హీరోగా PSPK 27 అనే వర్కింగ్ టైటిల్తో 2020 జనవరిలో ఈ చిత్రాన్ని ప్రకటించారు. కొంతకాలానికి హరిహర వీరమల్లు అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. అయితే అనౌన్స్మెంట్ వచ్చి 5 ఏళ్లు దాటినా ఇంతవరకు సినిమా విడుదల కాలేదు. కారణాలు ఏవైనా ఏళ్ల తరబడి నిర్మాణం పనులు జరుపుకుంటూనే ఉన్నారు. ఈ గ్యాప్లో డైరెక్టర్ క్రిష్ కొండపొలం అనే మరో సినిమా పూర్తి చేసి రిలీజ్ చేశారు. వీరమల్లు నుంచి బయటకు వచ్చి ఘాటి అనే ఇంకో మూవీని విడుదలకు సిద్ధం చేశారు. హరిహర వీరమల్లు సినిమా దర్శకత్వ బాధ్యతలను చేపట్టిన ఏఎం జ్యోతికృష్ణ వీలైనంత త్వరగా ఈ చిత్రాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం కారణంగా చిత్రీకరణ ఆలస్యమైంది. ఈ క్రమంలో ఎన్నో రిలీజ్ డేట్లు మారాయి. మార్చి 28న గ్రాండ్గా థియేటర్లోకి తీసుకొస్తామని చెప్పి వాయిదా వేసుకున్నారు. చివరిగా మే 9న వరల్డ్ వైల్డ్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని ప్రకటించారు. కానీ ఈసారి కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని రూమర్స్ వస్తున్నాయి. హరిహర వీరమల్లు పార్ట్ 1 సినిమా మే 9న రిలీజ్ చేయటం కుదిరే పని కాదనే మాట సినీ వర్గాల్లో వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్ పాత్రకు సంబంధించిన షూటింగ్ ఇంకా పెండింగ్ ఉండడం, ఎప్పుడు కాల్ షీట్స్ ఇస్తారో క్లారిటీ లేకపోవడం వల్లనే ఈ పుకార్లు ప్రచారంలోకి వచ్చాయి. తాజాగా వినిపిస్తున్న టాక్ ప్రకారం మరో 5-10 రోజుల్లో పవన్ షూట్లో పాల్గొంటానని రెడీ అవుతున్నారట. వీలైనంత త్వరగా చిత్రీకరణ పూర్తి చేయాలని భావిస్తున్నారట. ఈ నేపథ్యంలో మే 3వ వారంలో లేదా నెలాఖరున ఈ చిత్రాన్ని విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఎలా చూసుకున్నా కూడా హరిహర వీరమల్లు సినిమా మే 9న విడుదల కావటం కష్టమే అని తెలుస్తోంది. దీంతో పవన్ కళ్యాణ్ అభిమానులు నిరాశ చెందుతున్నారు. వీరమల్లు కంటే ముందు పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందేమో అని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇలా వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోతే అసలు ఇలాంటి సినిమా ఒకటి ఉందనే సంగతి జనాలు మర్చిపోయే పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ మేకర్స్ మాత్రం పోస్ట్ ప్రొడక్షన్ శరవేగంగా జరుగుతోందని, వచ్చే నెల 9న ఎట్టి పరిస్థితుల్లోనూ రిలీజ్ చేస్తామని ఇటీవలే ప్రకటించారు.